మిర్రర్ వర్క్ వస్తుందండి ఫ్రంట్ అంతా కూడాను.
చూడండి, మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా
750 రూపాయలండి. ఇది మనకి 105 రూపాయలు పడుతుందండి. XL వచ్చి, XXL వచ్చి 110 రూపాయలు పడుతుంది. 315 రూపాయలండి.
హెవీ వర్క్ వచ్చింది. 155 రూపాయలంట.
125 రూపీస్ పడుతుందండి హోల్సేల్ ప్రైస్ వచ్చి. తర్వాత 35 rupees madam starting వచ్చి.
35 rupees. చూసారు కదండి, హైలైట్స్ లో అన్ని కూడా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ఈ వీడియోలో నేను ప్రైస్ తో సహా చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి, మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మినిమం బిల్లు 3000 చేస్తే ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు రీచ్ అవుతుందండి. షాప్ అడ్రస్ క్లియర్ గా చూపిస్తూ చెప్తాను, ఒకసారి చూడండి. Rajahmundry తాడితోట తూర్పు గేటుకి ఎదురుగుండా PSV complex అని ఉంటుందండి. మీకు ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మనమైతే Rajahmundry తాడితోటలో తూర్పు గేటు లావణ్య సాయి గార్మెంట్ లో ఉన్నామండి. ఈ వీడియోలో మనము టాప్స్ అయితే చూడబోతున్నాము. చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. పూర్తిగా wholesale shop అండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి బెస్ట్ wholesale shop అండి. పూర్తి వివరాలు సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా దూరంలో ఉంటారు కదా, వాళ్ళకి మీరు కొరియర్ చేయాలి అంటే మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం 3000 రూపాయలు కానీ మనం స్టార్ట్ చేయొచ్చండి. 3000 రూపాయల నుంచి మనం కొరియర్ చేస్తాం మేడం.
3000 నుంచి. ఓకే.
టాప్స్ కానీ, చున్నీస్ కానీ, dresses, any dresses, any address ఎక్కడికైనా సరే పంపిస్తామండి. అటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి.
కొరియర్ చార్జెస్ వాళ్ళు పెట్టుకోవాలి.
కొరియర్ చార్జ్ వాళ్ళు భరించాలండి.
కొరియర్ చార్జెస్ మీరే పెట్టుకోవాలి. 3000 మినిమం బిల్ చేస్తే ఎంత దూరమైనా పంపిస్తారండి. సార్, మన షాపు స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
18 సంవత్సరాలు అయింది మేడం. 18 సంవత్సరాలు అయిందండి.
18 సంవత్సరాలు అయింది. సార్, షాప్ లో స్టార్టింగ్ అసలు ఏమేమి ఉంటాయి?
షాప్లో మన దగ్గర చున్నీస్ ఉంటాయండి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, యాంకిల్ లెగ్గిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి, పటియాలస్ ఉంటాయి, అలాగే పిల్లల డ్రెస్సులు ఉంటాయండి. కిడ్స్ వేర్ మనకి 0 సైజు కానించి మెన్స్ వేర్ వరకు ఉంటుందండి.
Kids wear.
Kids wear అండి.
ఓకే,
అలాగే మెన్స్ వేర్ బాయ్స్లో వచ్చి 1 ఇయర్ కానించి పెద్ద వయసు సైజు వరకు కూడా ఉంటాయండి. షర్ట్స్, ప్యాంట్లు కూడాను అన్ని హోల్సేల్ ప్రైజే పడుతుందండి మన దగ్గర.
అన్ని హోల్సేల్ ప్రైస్ లో ఉంటాయి. సార్, ఇప్పుడు షాప్ దగ్గరికి రిటైల్ వాళ్ళు వచ్చారు, అప్పుడు ఎలా సార్? అంటే రిటైల్ కూడా ఉందా మన షాప్ లో?
రిటైల్ కూడా ఇస్తామండి మనం. మనం ఎక్కువగా మన దగ్గర వచ్చే వాళ్ళందరూ కూడా హోల్సేల్ కస్టమర్ ఎక్కువ వస్తారండి. ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, ఊర్లో వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, షాప్లో వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, చిన్న చిన్నగా ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళకి కూడా మనం అవైలబుల్గా ఇస్తామండి.
ఎక్కువగా వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఓకే
రిటైల్ కస్టమర్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు కాదనుకుంటే వాళ్ళు కూడా మనం ఇస్తుంటామండి.
ఓకే, వచ్చిన వాళ్ళని పంపించడం ఎందుకని రిటైల్ కూడా ఇస్తూ ఉంటారు.
పంపించండి, రిటైల్ కూడా ఇస్తామండి.
ఓకే, ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పబోయేవన్నీ హోల్సేల్ ప్రైస్లే కదా?
హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే, మీరు వీడియో అలా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి టాప్ కూడా ప్రైస్ తో సహా చెప్పబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే మన ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా wholesale shop వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయండి. ఇప్పుడైతే స్టార్టింగ్ చున్నీలా సార్?
స్టార్టింగ్ చున్నీ కానీ వెళ్దాము మేడం.
ఓకే,
స్టార్టింగ్ 35 రూపీస్ అండి ఇది. ఇందులో వచ్చి మనకి 80 రంగుల దాకా ఉంటుందండి. దాని తర్వాత 35 rupees madam starting వచ్చి.
35 rupees.
దాని తర్వాత అది షిఫాన్ అండి. ఇది వచ్చి మనకి 65 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మనకు ఒక 7 to 8 colours వస్తాయండి. దాని తర్వాత ఇది కూడా మనకి 85 రూపీస్ పడుతుందండి. బ్లూ టాప్స్ వస్తుంది. షిఫాన్లోని చున్నీ వచ్చి 3 మీటర్లు వస్తుందండి. ఇది 3 మీటర్ల చున్నీ వస్తుంది.
3 మీటర్లు వస్తుంది.
ఇది కూడా 85 రూపీస్ పడుతుందండి.
ఓకే.
దాంట్లో ఇప్పుడు ఇది చందేరి అండి, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ప్రజెంట్ ఇది రిటైల్ షోరూమ్లో 200 అలా అమ్ముతున్నారండి.
250 వరకు ఉంది.
125 రూపీస్ పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చి మనకి 125 రూపాయలు పడుతుందండి.
125.
ఇందులో కూడా మనకి ఒక 45-50 కలర్స్ ఉంటుందండి. ఇది కటింగ్ టాప్స్ వస్తుందండి. వర్క్ ఫ్రంట్ వర్క్ వస్తుంది. ఈ టాప్ వచ్చి మనకి 155 పడుతుందండి. 155, 155 రూపాయలండి.
155. ఓ చూడండి, హెవీ వర్క్ వచ్చింది.
కాటన్లో హెవీ క్వాలిటీ వస్తుందండి.
155 రూపాయలంట.
దాంట్లో వచ్చి మనకు 4 కలర్స్ వస్తుందండి ఒక బండిల్కి వచ్చి.
4 కలర్స్ వస్తాయి. ఈ 4 తీసుకోవాలా సార్ మేము?
ఈ 4 తీసుకోవాలి మేడం. ఇది మన హోల్సేల్ కస్టమర్
ఓ ఈ 4 తీసుకుంటేనే 155 రూపాయలు పడుతుంది.
150 పడుతుందండి ఇది.
ఓకే.
అలాగే ఇందులో మనకు ఒక 8 డిజైన్ దాకా ఉంటుందండి. మీకు శాంపిల్గా మీకు 3 డిజైన్లు చూపిస్తున్నాను. ప్రతి డిజైన్లో కూడా 4 కలర్స్ ఉంటుందండి.
ఇది కూడా సేమ్ ప్రైస్ 155 రూపాయలు.
సేమ్ ప్రైస్ అండి, 155 అండి.
చూడండి చాలా బాగున్నాయండి. 155 రూపాయలు అంట. వాళ్ళు 250 వరకు సేల్ చేసుకోవచ్చు.
అమ్మవచ్చు మేడం.
మీరు ప్యూర్ కాటన్ 155 రూపాయలు, మీరు 250 రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చు.
కాటన్, ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం,
ఓకే.
155. ఇది ఒకటి చూడండి, హెవీ కాటన్ వస్తుంది, రేయన్ వస్తుంది, ఫ్రాక్ అనమాట. లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తుంది ఇది. ప్రజెంట్
ఓ క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది.
ఎక్కువ కాలేజీ అమ్మాయిలు బాగా లైక్ చేస్తున్నారండి ఇది ఎక్కువగాను.
ఓకే, ఎంత సార్ ఇది?
ఇది వచ్చి 220 రూపాయలు పడుతుందండి.
220.
220 హెవీ.
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి సార్ అసలు.
ఇది కూడా మనకి 4 కలర్స్ వస్తాయండి బండిల్లోని.
ఈ 4 తీసుకోవాలి.
ఆ 4 తీసుకోవాలండి.
భలే ఉన్నాయండి బాబు టాప్స్.
ఇది లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది కూడా వచ్చి 225 రూపాయలు పడుతుందండి.
ఓకే, 225, 4 కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా 4 కలర్స్ ఉంటుందండి. ఇది ఫ్యాన్సీ మేడం, ఫ్యాన్సీ టాప్ వస్తుంది. ఇది వచ్చి 230 రూపాయలు పడుతుంది.
సార్ మర్చిపోయాను, సైజులు ఏముంటాయి సార్?
ఇందులో ఎల్లో ఉంటుంది, ఎక్సెల్ ఉంటుందండి.
ఎల్ ఇప్పుడు మనం చూసిన వాటిలో L, XL,
ఎల్లో ఎక్సెల్ అండి. yellow XL దాకా ఉంటుందండి. డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుందండి.
L, XL, double XL వరకు ఉంటాయి.
డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుందండి.
ఇవి సార్?
ఇది వచ్చి 230 రూపాయలు అండి.
ఓకే,
230 రూపాయలు. ఇందులో వచ్చి మనకు ఒక 6 కలర్స్ దాకా వస్తాయండి. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
6 తీసుకోవాలి.
6 తీసుకోవాలి.
ఓకే,
ఈ క్లాత్ చూడండి మేడం, ఇది ఫ్రాక్స్ లాంగ్ స్టైల్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది కూడాను కాటన్ రేయన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. 280 రూపాయలండి.
280.
280 రూపాయలండి.
అన్ని కూడా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన ఛానల్ చూసి అయితే తీసుకోవచ్చు.
ఇందులో కూడా 4 కలర్స్ అండి.
దీంతో కలిపి 4 కలర్స్ వస్తాయి. మనం 4 తీసుకోవాలి.
ఇది ఒకటి చూడండి madam, present long frock style అండి. ఇది హెవీ సైజ్ వస్తుంది. ఇందులో మనకి డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుందండి. ఈ సైజ్ వచ్చి మనకి 315 రూపాయలండి. కేవలం 315 రూపాయలండి.
315.
ఓ
ఇందులో మనకి 8 డిజైన్లు వస్తాయండి. ఒక్కొక్క డిజైన్కి వచ్చి 3 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇలాగనమాట. ఈ డిజైన్లు వచ్చేసి 3 కలర్స్ అండి.
ఇవే బయట మీకు ఇప్పుడు ఇది 315 కదండి, బయట 600 700 చెప్పి అమ్ముతున్నారు. లాంగ్ వచ్చింది చూడండి ఫ్రాక్, చాలా అసలు లాంగ్ వచ్చింది. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ wholesale shop అండి ఇది. ఓకే. ఇందులో చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉంటాయి.
చాలా డిజైన్స్, ఒక డిజైన్కి వచ్చి 3 కలర్స్ మేడం. అలాగే మనకి
సార్ వీడియో కాల్ చేస్తే మీరు వీడియో కాల్ లో చూపిస్తారు కదా, డ్రెస్సులు అవి ఓపెన్ చేసి చూపిస్తారు కదా.
చూపిస్తామండి, వీడియో కాల్ పంపిస్తామండి, చూపిస్తామండి, వీడియో కాల్ చూపిస్తామండి.
ఓకే.
ఇప్పుడు దాంట్లోనే ఇది ఒక వెరైటీ అండి. ఇది లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది కూడాను, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది లాంగ్ ప్రైస్ అండి. ఓకే మేడం, ఇది మన కట్టబలంగా తీసుకోవాలి మేడం.
ఎంత సార్?
315 రూపాయలు ఈచ్ వన్ పీస్.
అంటే ఇది హోల్సేల్ మేడం, కట్టపళంగా తీసుకుంటే ఈ ప్రైస్ పడుతుంది అనమాట.
3 ఉంటాయండి.
3 ఉంటాయి.
ఇందులో సైజ్ ఉంటాయి మేడం. ఇందులో ఎక్సెల్ మేడం.
దేవికి నీకైతే రెండు తీసుకుంటారు, ఇంకోటి మిగిలిన
ఇదిగోండి
మీకు వీడియో తీయక ముందే చాలా మంది వచ్చి కొనేసుకుంటున్నారు.
శారీస్ లో కూడా వచ్చారు కదా, మేము చూసాం.
అవును చూడండి మేడం, మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి.
ఫాలో అవుతాం, అవి చూసే వస్తుంటేనే.
ఉందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేది మనకి 105 రూపాయలు పడుతుందండి. ఎక్సెల్ వచ్చి, డబుల్ ఎక్సెల్ వచ్చి 110 రూపాయలు పడుతుంది. ఇందులో మనకి కరెక్ట్గా వచ్చి 105 రూపాయలు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ 110 రూపాయలు అండి.
105 రూపాయలు. ఓకే.
దీంట్లో మనకి 80 రంగులు వస్తాయండి. మనకి ఎన్ని కలర్ కావాలంటే అన్ని కలర్ చాయిస్ ప్రకారం మనం చేసుకోవచ్చండి.
మేము ఈ కట్టపళంగా తీసుకోకర్లే, మాకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చు.
వైట్, బ్లాక్ అవసరం లేదు మేడం. ఇప్పుడు కావాలి తీసుకోవచ్చండి, తీసుకోవచ్చండి.
సార్ చున్నీలు
చున్నీలు కూడా అంతేనండి. ఇప్పుడు చున్నీలు కూడా 80 రంగుల దాకా వస్తాయండి. దాంట్లో మనకి మెయిన్ కలర్స్ ఒక 20 రంగుల దాకా ఉంటాయి. 20 కావాలి 20 తీసుకోవచ్చు, 10 కావాలి 10 తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో యాంకిల్ అన్నమాట అండి. ప్రజెంట్ అందరూ ఇప్పుడు యాంకిల్ ఎక్కువ వాడుతున్నారు కదా మేడం.
వాడుతున్నారు. అవును.
ఇది వచ్చి 125 మేడం. 4 వే క్వాలిటీ వస్తుంది. ఇది కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఒక 40 రంగులు వస్తాయి. ఈ 40 రంగులు కూడా మనకి మెయిన్ కలర్స్ ఏం కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సైజులు ఎల్ నుంచి ఎల్.
ఎల్లో, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఒకటే ప్రైస్ అండి, 125.
ఓకే.
ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు ప్లాజో అండి. ఈ ప్లాజో వచ్చి ఇదిలో కూడా మనకు 20 రంగుల దాకా వస్తాయండి. ఇది వచ్చి మనకి 145 రూపాయలు పడుతుందండి.
145.
145 రూపాయలు.
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇందులో సైజులు సార్
ఒకటే సైజు మేడం, ఇందులోనే ఒకటే సైజు వస్తుంది.
చూడండి, మనకి ఇక్కడ బొందు కూడా ఉంది, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎంత అన్నారు సార్ ఇది?
145 అండి, 145 పడుతుంది.
145. మీరు బిల్లు మినిమం 3000 చేస్తారు కదా, టాప్లు అవి తీసుకుంటారు కదా, లాస్ట్ లోని చున్నీలు ఈ లెగ్గిన్స్ వీడియో కాల్ చేస్తే ఎన్ని కావాలి అంటే అన్ని తీసుకోవచ్చు.
ఇది యాంకిల్ సిమ్మర్ అండి. ఇది ఈ సిమ్మర్ వచ్చి 180 పడుతుందండి హోల్సేల్ వచ్చి మనకి. ఇందులో కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. సిమ్మర్ క్వాలిటీ సిమ్మర్లో కూడా మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అంటే మ్యాక్సిమం ఇది గ్రే వస్తుందండి, గోల్డ్ వస్తుంది, లైట్ గోల్డ్ వస్తుంది, డార్క్ గోల్డ్ వస్తుంది.
చాలా స్మూత్ గా ఉంది. ఓకే.
మెయిన్ కలర్స్ అనమాట అండి.
ఓకే.
తర్వాత ఇప్పుడు మన 3 పీస్ వస్తుంది మేడం. ఇది ఈ 3 పీస్ సెట్ అండి. ఈ 3 పీస్ కూడా వచ్చి మనకి
ఎంత పడుతుంది సార్?
325 రూపాయలు పడుతుందండి ఇది.
325. మనకి చూడండి ఇక్కడ థ్రెడ్ వర్క్ తో వచ్చింది ప్యాంట్ కి.
325 రూపాయలు,
ఫ్రంట్ కూడా మనకి నెక్ దగ్గర హెవీ వర్క్ అయితే వచ్చిందండి. 325 రూపాయలు.
25 రూపాయలు అండి.
దుపట్టా చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఓపెన్ చేస్తున్నాను. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో సార్ ఇప్పుడు వీడియో కాల్ లో ఈ సెట్ లో మీరు ఒకటే ఓపెన్ చేసి చూపిస్తారు.
ఒకటి ఓపెన్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఈ సెట్ ఉంది కదండి, సెట్ లో మూడు కూడా ఓపెన్ అయితే చేసి చూపించరు, ఒకటే ఓపెన్ చేసి చూపిస్తారు. చాలా బాగుందండి చూడండి, చాలా పెద్దది వచ్చింది. 325.
25 అండి.
ఓకే.
కాటన్ రేయాన్ అండి. దాంట్లో మనకి ఒక 8 డిజైన్స్ ఉంటుంది.
సైడ్ కూడా మనకి దీనికి డిజైన్.
సైడ్ కటింగ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. ఇది 325 రూపాయలు.
325.
దీంట్లో కూడా మనకి 3 కలర్స్ ఉంటుంది, 4 కలర్స్ ఉంటుంది. మనకి కట్ల బలంగా తీసుకోవాలండి ఇది కూడా.
చాలా మంది ఒకటి ఇస్తారని అడగండి, ఇది wholesale shop, చెప్తున్నవన్నీ హోల్సేల్ ప్రైజ్లు అండి. మూడు తీసుకోవాలి.
ఇప్పుడు దాంట్లోనే ఫ్యాన్సీ మేడం ఇది. ఈ ఫ్యాన్సీ వచ్చి 625 రూపాయలు అండి.
చాలా బాగుంది అసలు.
చున్నీ వచ్చి మాకు డిజిటల్ చున్నీ వస్తుందండి.
ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
ఇది 25 రూపాయలు మేడం.
625. చాలా బాగుందండి
చున్నీ కూడా డిజిటల్ చున్నీ వస్తుందండి.
చూడండి అసలు చున్నీ ఇంకా బాగుంది. 800 వరకు సేల్ చేసుకోవచ్చు.
రిటైల్ మనకు 9 అమ్మచ్చు మేడం ఇది. ఇక్కడ షోరూంలో అయితే 12, 13 అమ్ముతారు.
900 ఓ
మన ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు 100 రూపాయలు 200 వేసుకుని అమ్మేసుకోవచ్చండి.
అమ్ముకోవచ్చు. ఇందులో కూడా మనకి 3 వచ్చాయి, 3 తీసుకోవాలి.
3 కలర్స్ వస్తాయండి. అందులో కూడా మొత్తం 5-6 డిజైన్స్ వస్తాయండి అందులో. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి,
625.
625 రూపాయలు. దాంట్లో కూడా 4 కలర్స్ అండి.
మీ దగ్గర ఎప్పటికప్పుడు డిజైన్స్ 1 వీక్ ఒకసారి మారిపోతూ ఉంటాయి కదా సార్?
వారం వారం ఐటమ్ మారుతుంది మేడం మన దగ్గర. ప్రతి వారం కూడా ఐటమ్స్ మారుతుందండి. మీకు వాట్సాప్ చేసినా సరే మేము వాట్సాప్ చేస్తామండి, లేదా వీడియో కాల్ చేయమన్నా చేస్తామండి.
ఓకే.
మీరు కొరియర్ చేయాలన్నా సరే కస్టమర్ ఏ విధంగా మనం అందుబాటులో ఉంటామండి.
ఓకే.
ఈ 3 పీస్లోనే అంబ్రెల్లాగా వస్తుందండి.
ఇదెంత సార్?
ఇది వచ్చి మనకి 550 పడుతుందండి. 550, 550,
550. వాళ్ళు 750కి అమ్ముకోవచ్చా?
750, 800 అలా అమ్ముకోవచ్చండి. ఇది 2 పీస్ మేడం. ఇది ప్రజెంట్ ఇప్పుడు అందరూ కూడా కాలేజ్ అమ్మాయిలు బాగా లైక్ చేస్తున్నారు. ఇది కూడా బాగా వెళ్తున్నాయండి. ఇందులో కూడా మనకి కాంబో ప్యాక్ వస్తుందండి. ఎల్ నుంచి XXXL వరకు వస్తుంది సైజెస్ వచ్చి. దాంట్లోనే కలర్ చార్ట్ కూడా 3 కలర్స్ దాకా ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చి 380 పడుతుందండి. ఇది 380, 380 పడుతుందండి.
380, 380. ఇందులో ఎన్ని ఉంటాయి సార్ సెట్కి?
సెట్కి 4 వస్తాయండి. 4 అంటే కాంబో ప్యాక్ వస్తుంది. L, XL, XXL, XXXL కూడా కలిపి వస్తుందండి.
అన్ని సైజులు కలిపి ఒక సెట్ లో వస్తాయి.
ఒక సెట్లో వస్తుందండి. ఒక కలర్ వచ్చి 4 సైజులు వస్తాయి అన్నమాట.
ఓకే.
అలా డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ వస్తాయి. మీకు 3 డిజైన్స్ చూపిస్తున్నాను శాంపిల్ గాను.
ఇవి డిజైన్స్ అండి, అంటే ఒకే డిజైన్ కాదు, 3 డిజైన్స్ ఉన్నాయి. వీడియో లాంగ్ అవుతుంది కదా, మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో మీకు డిజైన్స్ అన్నది ఒక్కొక్క కట్టలో ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తారు. ఏం సార్?
అవునండి.
ఇది టాప్స్ అండి.
ఇదెంత సార్?
ఇది వచ్చి 290 పడుతుందండి. ఇది 290 రూపాయలు.
290.
ఇందులో కూడా మనకి 3 కలర్స్ వస్తాయండి. సైజ్ ఒకటే సైజ్ వస్తుంది ఇందులోని.
ఏ సైజ్ వస్తుంది?
ఎల్ సైజ్ ఎల్ వస్తుందండి సైజ్, ఎల్ సైజ్ వస్తుందండి.
ఎల్ సైజ్ వస్తుంది. కట్టలో ఎన్ని ఉంటాయి సార్?
6 వస్తాయండి, 3 కలర్స్ వస్తాయండి. 3 తీసుకొచ్చేయండి అందులోని.
ఓకే.
ఇది చూడండి మేడం, ఇది చందేరి కాటన్ అండి. ఇది వచ్చి 390 రూపాయలు పడుతుందండి. విత్ లైనింగ్ వస్తుందండి. ఇది కూడా ఓన్లీ టాప్ అండి, విత్ లైనింగ్ అండి.
ఓన్లీ టాప్ లైనింగ్ తో సహా.
చందేరి అండి. ఇది 390 రూపాయలు, 390 రూపాయలు వస్తుంది.
300. ఓకే.
ఇందులో కలర్స్ కూడా మనకి 20 డిజైన్ల దాకా వస్తాయండి.
20 డిజైన్స్ వరకు వస్తాయి.
20 డిజైన్స్ దాకా వస్తాయండి.
మీకు ఇప్పుడు వీడియో చెప్తున్నాను కదా లాంగ్ అవుతుందని మేము చూపించట్లేదండి. వీడియో కాల్ చేస్తే ఒక్కొక్క కట్టలో ఒక్కొక్క డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు కదా సార్.
అవి చూపిస్తామండి,
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తామండి.
3000 minimum bill.
ఇది చందేరి వచ్చి లాంగ్ వస్తుందండి, విత్ లైనింగ్ అండి. ఇది కూడా
ఎంత సార్ ఇది?
ఇది 405 రూపాయలు అండి.
405.
405 రూపాయలు. ఇందులో కూడా మనకి 20 డిజైన్ వస్తాయండి.
ఓకే.
ఇది కూడా మన కాంబో ప్యాక్ వస్తుందండి. M to XXL వరకు వస్తుంది అనమాట. M, L, XL, XXL 4 sizes వస్తాయండి. డిజైన్స్ కూడా మనకు 20 డిజైన్స్ దాకా ఉంటాయండి.
ఓకే.
మీకు 10 డిజైన్స్ చూపించాను, ఇంకా 10 డిజైన్స్ లోపల ఉంటుందండి. ఇది లాంగ్ అంబ్రెల్లా అండి. ఇది కూడా వచ్చి మనకి 435 అండి.
430.
435 లాంగ్ వస్తుందండి. ఇది కూడా మనకి కాంబో ప్యాక్ వస్తుందండి. ఎం నుంచి XXL వరకు వస్తుంది అనమాట. M, L, XL
designs చూడండి చాలా బాగున్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ ప్రైజే, 405 రూపాయల.
సేమ్ ప్రైస్ అండి, 405 రూపాయలు అండి.
ఓకే. చాలా డిజైన్స్ ఉన్నాయండి చక్కగా ఈ షాప్ లోని. మన ఛానల్ చూసి అయితే మీరు ఎంత దూరమైనా, మన ఛానల్ చూసి అయితే మీరు తీసుకోవచ్చు. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమమ్ 3000 రూపాయల నుంచి బిల్ అయితే చేయాలి. వీడియో లాంగ్ అవుతుందని ఇలా అయితే చూపించేస్తున్నామండి డిజైన్స్. మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో చూపిస్తారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి థ్రెడ్ వర్క్ తోని.
ఇది కటింగ్ మోడల్ వస్తుంది మేడం. ఇది పార్టీ వేర్ అండి. ఇది క్వాలిటీ కూడా హెవీ రేయాన్ వస్తుందండి. ఇది కూడా కాంబో ప్యాక్ వస్తుందండి. ఎం నుంచి ఎక్స్ఎల్.
ఎంత సార్ ఇది?
ఇది వచ్చి మనకి 325 రూపాయలు పడుతుందండి.
325.
హెవీ ఫైన్ క్వాలిటీ అనమాట. ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. అంతా కూడా పార్టీ వేర్ అండి, ఇది ఆఫీస్ వేర్ కూడా అనమాట.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా మనకి 20-30 డిజైన్ దాకా వస్తాయండి.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
చాలా డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ డిజైన్స్ అండి అందులో
చాలా బాగున్నాయి చూడండి. ఒకసారి షార్ట్ వీడియో చూడండి. షార్ట్ వీడియోలో ఈ డిజైన్స్ అన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. లాంగ్ వీడియో మరీ లాంగ్ అయిపోతుందని చెప్పి ఇలా అయితే చూపిస్తున్నామండి. ఇంక మనం ఈ షాప్ లో చూసుకోక్కర్లేదండి, లేని డిజైన్ అంటూ లేదనమాట. అన్ని డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి టాప్స్ లోని. సూపర్ క్వాలిటీతో 325 రూపాయలకి అయితే వస్తున్నాయండి. మీరు 450 వరకు సేల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మేడం.
వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే 450 రూపాయల వరకు సేల్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్ చూసి అయితే చాలా మంది అయితే తీసుకున్నారు. ఇవి సార్
ఇది వచ్చి 250 రూపాయలు మేడం. హెవీ క్వాలిటీ వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుందండి.
250.
250 రూపాయలు. క్వాలిటీ చూడండి మేడం, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది.
ఇందులో డిజైన్స్ వచ్చి మనకి 20-30 డిజైన్ దాకా వస్తాయండి. ఇవన్నీ కూడా ఇందులో డిజైన్స్ మేడం.
ఒకసారి డిజైన్స్ చూడండి. 250.
అంతేనండి.
చాలా బాగున్నాయి అసలు. చాలా డిజైన్స్ ఉన్నాయి. మనం ఇంకా అసలు మనకి టైం సరిపోదు, వీడియో తీయడానికి కూడా టైం సరిపోదు. అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా 250 రూపాయలే. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో 250 రూపాయల్లోని.
ఇది ఇందులో వచ్చి 4 కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి మనకి 850 పడుతుందండి. ఇది లాంగ్ డ్రెస్ మేడం. ఇది వచ్చి లెగ్గిన్ వస్తుంది, చున్నీ వస్తుందండి.
ఓకే,
ఇది కూడా మనకు వచ్చి 825 రూపాయలు పడుతుందండి.
ఎంత సార్?
825 రూపాయలు.
825.
లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది కూడా వచ్చి మనకి 725 రూపాయలు పడుతుందండి.
725.
725 రూపాయలు. ఇది లాంగ్ డ్రెస్ మేడం. ఇది వచ్చి మనకి 825 రూపాయలు పడుతుంది. దీనికి లెగ్గిన్ వస్తుంది, చున్నీ కూడా వస్తుందండి. లాంగ్ డ్రెస్ వస్తుందండి. ఇది వచ్చి డబుల్ స్టెప్ వస్తుందండి. ఇది వచ్చి మనకి 950 రూపాయలండి. ఈ లాంగ్ డ్రెస్లోని వేరే మోడల్ మేడం. ఇది వచ్చి ప్రజెంట్ ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్ అండి. ఫ్రంట్ హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చి 875 రూపాయలు పడుతుందండి. ఇందులో 4 కలర్స్ వస్తాయండి.
ఒక్కొక్క దాంట్లో 4 కలర్స్ వస్తాయి.
ఒక్కొక్క దాంట్లో 4 కలర్స్ వస్తుందండి.
ఓకే,
ఇది స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్లో వచ్చి మనకి ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి 925 రూపాయలండి. 3/4 హ్యాండ్స్ వస్తుందండి. Long frock madam.
ఇది వచ్చి 850 రూపాయలండి. 850
ఇప్పుడు చెప్తున్నవన్నీ హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్ లేండి నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా. ఈ క్రాప్ టాప్ మేడం, ఈ క్రాప్ టాప్లో చూడండి హెవీ వర్క్ వస్తుంది. టాప్
ఎంత సార్?
చూడండి, ఇది వచ్చి మనకు 950 రూపాయలు పడుతుందండి. దాంట్లో వచ్చి మనకి 4 కలర్స్ పడుతుందండి. ఇది
చూడండి, 850 రూపాయలు అంటే హెవీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. మీరు పండగ సీజన్ కాబట్టి చక్కగా వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే కనుక 1200 వరకు సేల్ చేసుకోవచ్చు కదా సార్?
1200-1500 వరకు సేల్స్ చేసుకోవచ్చండి. ఇది ఆన్లైన్లో 1500 రూపాయలు అమ్ముతున్నారండి.
15. ఇప్పుడు చెప్పి హోల్సేల్ రేట్లు కాబట్టి మీకు 850 రూపాయలకి వచ్చిందండి. అవేంటి సార్?
ఇది క్రాప్ టాప్ మేడం.
ఓకే, డిఫరెంట్గా ఉంది అసలు కలర్ కూడా చూడండి.
ఈ క్రాప్ టాప్లో కూడా మనకి ఇందులోని మిర్రర్ వర్క్ వస్తుందండి ఫ్రంట్ అంతా కూడాను.
అబ్బా చూడండి, మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా 750.
750 రూపాయలండి.
ఏంటి సార్ ఇంత తక్కువ ప్రైస్ లో అసలు?
750 రూపాయలండి. మన హోల్సేలే మేడం, మన అమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఈ రేట్ ఇస్తున్నామండి. ఇంటి దగ్గర అమ్ముకున్న, షాపులో అమ్ముకున్నా సరే వాళ్ళకి చాలా రీజనబుల్గా ఉంటుందండి మన దగ్గర.
మీరు 1500 వరకు సేల్ చేసుకోవచ్చు.
దీంట్లో కూడా మనకి 4-5 కలర్స్ ఉంటుందండి. విత్ చున్నీ అండి, అన్ని కూడాను చున్నీ కూడా వస్తుంది. Crop top madam, heavy work వస్తుందండి. ఇది ఫ్రంట్ టు బ్యాక్ కూడా వర్క్ వస్తుంది మేడం. సరే చూడండి, ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
క్రాప్ టాప్ అండి, హెవీ వర్క్ వస్తుందండి.
హెవీ వర్క్ అయితే వచ్చిందండి.
పైన జాకెట్ కూడా విడిగా వస్తుందండి. ఇది కోటు కింద వస్తుంది. ఇది కావాలంటే కోటు వేసుకోవచ్చు, లేకపోతే కోటు తీసేసుకోవచ్చుతారండి.
ఎంత సార్ ప్రైస్?
925 రూపాయలండి.
925.
925 రూపాయలు.
ఓకే,
దాంట్లో 4 కలర్స్ ఉంటుందండి.
4 తీసుకోవాలి, తీసుకుంటేనే ఆ ప్రైస్ పడుతుంది.
4 తీసుకోవాలండి. ఆ ప్రైస్ పడుతుందండి. ఇది కూడా అందులో కలర్ షర్ట్ కావాలంటే ఇంకా కలర్ షర్ట్ ఉంటుందండి.
ఓకే,
ఇది crop top madam, heavy space silk అనమాట.
స్పేస్ సిల్క్ మీద క్రాప్.
స్పేస్ సిల్క్ మీద ఫ్రంట్ వర్క్ వస్తుందండి. జాకెట్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి విత్ చున్నీ, ఎక్స్ట్రా కోట్. ఇది వచ్చి మనకి 950 రూపాయలండి.
950.
950 రూపాయలు మేడం. మన దగ్గర వచ్చి 16-18 ఫ్రాక్స్ అండి ఇవి. ఈ ఫ్రాక్స్లోని చాలా మోడల్స్ ఉంటాయండి. 16, 18, 21, 24, 21, 30, 32, 34 ఇవన్నీ కూడా చాలా మోడల్స్ అండి. నేను ఇంకా మీకు వీడియోలోనే అన్నీ ఓపెన్ చేయడం టైం లేదని చెప్పేసి ఓపెన్ చేయట్లేదండి, దాని గురించి ఓపెన్ చేయట్లేదండి.
వీడియో లాంగ్ అవుతుంది కదా, వాళ్ళు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తారు.
మీరు కస్టమరు, మన కస్టమర్ ఏ కస్టమర్ అయినా సరే ఫోన్ చేసి మాకు వీడియో కాల్ చేసి చూపించమన్నా సరే మనం చూపిస్తామండి. ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఉంటాయి అన్నమాట.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
స్టార్టింగ్ మన దగ్గర 90 రూపాయలు కానీ ఉన్నాయండి. 16, 18 90 రూపాయలు కానించి పెద్ద సైజ్ వరకు ఉన్నాయండి. 16, 18, 20, 24, 21, 30, 32, 34 XL size వరకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అందులో మోడల్స్ మేడం. ఇవన్నీ
ఓకే.
ఇవన్నీ అందులో మోడల్స్ అండి. మా దగ్గర నైట్ dresses ఉంటాయండి. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ సైజ్ వరకు అన్నీ ఉంటాయి. కాలర్ మోడల్.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 180 పడుతుందండి. ఇది ఫ్రీ సైజ్ అనమాట. అలాగే చిన్నపిల్లలు ఎన్నుకోండి, మన దగ్గర వచ్చి 125 పడుతుందండి ఇది. ఇందులో మనకి 90 రూపాయలు కానీ ఉన్నాయండి. అంటే ఈ క్వాలిటీ మాత్రం మనకి ఆ రేంజ్ పడుతుంది.
ఓకే.
అలాగే మనకి నైట్ డ్రెస్లో కూడా కార్డ్ సెట్స్ ఉంటాయండి.
ఇవి ఎంత పడతాయి సార్?
ఇది వచ్చి 425 రూపాయలు పడుతుందండి. ఇది కార్డ్ సెట్. ఇది కాటన్ వస్తుందండి ఇది.
ఓకే.
అలాగే నైట్ డ్రెస్సులు, మన 3/4లు, షార్ట్స్, ఆల్ వెరైటీస్ ఉంటుందండి. ట్రాక్స్ కానీ, చిన్నపిల్లల టీ షర్ట్స్ కానీ
ఏం కావాలన్నా మీరు వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపిస్తారు.
వీడియో కాల్ చూపిస్తామండి.